మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్ద సుశ్రీత్, దిగి రాకుంటే దిగిపోవాల్సిందే. బీసీ బిల్లులకు తక్షణం ఆమోదు తెలపండి. తెలంగాణ పోరాట స్ఫూర్తిని తక్కువ అంచనా వేయొద్దు. అయితే ఇక్కడ దేని గురించి అంటే ఇక్కడ ఇప్పుడు బీసీ బిల్లుల గురించి అయితే ఇచ్చారు, బీసీ రిజర్వేషన్. ఇప్పుడు దీంట్లో అయితే ఏమైందంటే మొత్తంగా వీళ్ళైతే దిగి రాకుంటే అయితే దిగిపోవాల్సిందే, వాళ్ళైతే ఈ ఆమోదం తెలపండి, ఇది బీసీ బిల్లులకు ఆమోదం తెలపండి అని అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిన్న మహాసభలో అయితే అన్నారు. ప్రతికూల పరిస్థితుల్లో గాలింపు, ఉత్తరాఖండ్లో కొనసాగుతున్న అన్వేషణ, దవాఖానలకే కావాలి చికిత్స. అయితే ఇప్పుడు హాస్పిటల్స్కి చికిత్స కావాలి అని అయితే ఇచ్చారు. ఇక్కడ అయితే ఒక కార్టూన్ అయితే ఇచ్చారు ట్రంప్ గారిది. టారిఫ్ 25%, ఇంకో 25% టారిఫ్, టారిఫ్ వార్. అయితే ఇప్పుడు మన ఇండియా పైన అయితే ఫస్ట్ అయితే టారిఫా మేము ఎందుకు ఇస్తాం అని అయితే అన్నారు, మిత్ర దేశంకి మేము ఎందుకు ఇస్తామని. ఆ తర్వాత టారిఫ్ 25% వేస్తామని అయితే అన్నారు. ఆ తర్వాత 50% టారిఫ్ అయితే వేస్తామని అన్నారు. ఇప్పుడు మళ్ళీ టారిఫ్ వార్ అని అయితే అంటున్నారని అయితే ఇచ్చారు. ముఖ్యమంత్రుల పేర్లతో పథకాలు దేశమంతటా ఉన్నాయి కదా.
నగరాలకు సవాల్. వాతావరణ మార్పులతో తరచూ అతి భారీ వర్షాలు, అధిక ఎండలు, ఓ పద్ధతి ప్రణాళిక లేని పట్టణీకరణతో నగరాలు అతలాకుతలం. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు విలేజెస్లో ఇంకా టౌన్స్లో సిటీస్లో కూడా అయితే వాతావరణ మార్పులు, వెదర్ చేంజెస్ వల్ల అయితే ఒకసారి ఎండ అయితే వస్తుంది, ఇంకోసారి అయితే వర్షాలు అయితే పడుతున్నాయి. ఇందువల్ల అయితే దీంట్లో అయితే ఒక ప్లాన్ ప్రకారం అయితే చేయడం లేదని అయితే ఇచ్చారు. తలొగ్గని భారత్, అమెరికా బెదిరింపులపై వేచి చూసే ధోరణి, రష్యా చమురు కొనుగోలును ఆపకపోవచ్చు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ గారు అయితే మన ఇండియా మీద అయితే 50% టారిఫ్ అయితే వేశారు కదా. ఇప్పుడు అందులోనైతే ఇండియా ఏం భయపడదని అయితే చెప్తున్నారు. భారత్పై సుంకాల బండ, ఏ దేశంపై ఎంత సుంకం? ఇప్పుడైతే ట్రంప్ గారు అయితే మొత్తం చాలా కంట్రీస్ మీద అయితే సుంకాలు అయితే వేశారు. ఓన్లీ ఇండియాకి ఇంకా బ్రెజిల్కి అయితే 50% టారిఫ్ అయితే వేశారు.
దసరాకు రైలు బెర్తు దొరికేనా? సెప్టెంబర్ 28, 29, 30 తేదీల్లో భారీగా నిరీక్షణ జాబితా. అయితే ఇక్కడ ఇప్పుడు రైలు బెర్త్ గురించి అయితే ఇప్పుడు ఈ దసరా వరకు అయితే ఈ రైలు బెర్త్ అయితే దొరుకుతుందా అయితే ఇచ్చారు. మొత్తంగా సెప్టెంబర్ 28, 29, 30 ఈ తేదీల దాకా అయితే మొత్తం అన్ని ప్రయత్నాలు అయితే చేస్తామైతే అంటున్నారు.
సొంత బండ్లోనే రోడ్డుపైకి. రాజధానిలో జనం ప్రయాణాల తీరు ఇదే. తగ్గుతున్న ప్రజా రవాణా వాటా. 2050 నాటికి వ్యక్తిగత వాహన ప్రయాణాలు మరింత వృద్ధి. అయితే దేని గురించి అంటే ఇప్పుడు హైదరాబాద్లో అయితే ఓన్ వెహికల్స్ ద్వారా అయితే బయటికి అయితే అంటే వాళ్ళైతే జాబ్స్కి ఇంకా బయటికి అయితే వస్తారు కదా, ఇప్పుడు ఏదైతే తగ్గిపోతుందని అయితే ఇచ్చారు.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. వియత్నాం విజయయాత్ర నేర్పే పాఠాలెన్నో. ఎలక్ట్రానిక్స్ రంగంలో 10,000 కోట్ల డాలర్లు పెట్టుబడులను ఆకర్షించాలని ఆంధ్రప్రదేశ్ తలపెట్టగా 2047 కల్లా 3 లక్షల కోట్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థగా నిలవాలని తెలంగాణ లక్షిస్తోంది. వియత్నాం అనుభవాల నుంచి పాఠాలను నేర్చుకోవడం ద్వారా తెలుగు రాష్ట్రాలు తమ ఆశయాలను వేగంగా అందుకోవచ్చు. ముఖ్యంగా వ్యవస్థగత సంస్కరణలను పకడ్బందీగా అమలు చేయడం, పారిశ్రామిక క్లస్టర్ల ఏర్పాటు, పెట్టుబడిదారులను ప్రోత్సహించడం కీలకం. అయితే ఆర్టికల్ దేని గురించి అండి? ఆర్టికల్ అయితే ఇప్పుడు వియత్నాం గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు మన భారత్లో అయితే ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ అయితే పోటీ అయితే పడుతున్నాయి. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వాళ్ళేమో ఇంకా చాలా డెవలప్ చేయాలి కోట్ల డాలర్ల వరకు, అలాగే మన తెలంగాణ వాళ్ళు 2024 కల్లా అయితే 3 లక్షల కోట్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థ అయితే మన తెలంగాణ చేస్తాము అని అయితే అంటున్నారు. కానీ అయితే ఇప్పుడు ఈ వియత్నాం వాళ్ళైతే ఇంకా మనకన్నా ఫుల్ స్పీడ్లో ఒక బుల్లెట్ ట్రైన్ అయితే ఎంత స్పీడ్గా దూసుకెళ్తుందో మనకన్నా అంతే స్పీడ్గా అయితే దూసుకెళ్తుంది. ఇప్పుడైతే దీని ద్వారా మన తెలుగు రాష్ట్రాలు తమ ఆశయాలను వేగంగా ఆదుకోవచ్చు. ముఖ్యంగా వ్యవస్థాగత సంస్కరణలను పకడ్బందీగా అమలు చేయడం, పారిశ్రామిక క్లస్టర్ల ఏర్పాటు. అయితే పారిశ్రామిక క్లస్టర్లు అలాగే పకడ్బందీగా ఏదైనా అమలు చేయడానికి పకడ్బందీగా అయితే అమలు అయితే చేయాలి అయితే ఇచ్చారు ఈ ఆర్టికల్లో.
ఇది మార్గం. ఏపీ తెలంగాణలు పారిశ్రామిక ఉత్పత్తి రంగంలో వియత్నాంను ఆదర్శంగా తీసుకోవాలి. అందుకోసం 5 కార్యాచరణలు ప్రణాళికలను చేపట్టాలి. తలసరి ఆదాయం పెరగాలంటే దాని గురించి అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్.
కావాల్సింది దీర్ఘకాలిక వ్యూహం. మానవ నాగరికత ప్రయాణంలో చేనేత ప్రముఖ పాత్ర పోషించింది. సింధు నాగరికత కాలంలోనే మన దేశం నుంచి రోమ్, ఈజిప్ట్, చైనాలకు చేనేత వస్త్రాలు ఎగుమతయ్యాయి. భారతీయ పల్లెల్లో ఎక్కువ శాతం ప్రజలు వ్యవసాయ రంగంపై ఆధారపడి జీవిస్తున్నారు. ఆ తర్వాత అత్యధికులు చేనేత పరిశ్రమను నమ్ముకొని బతుకుతున్నారు. నేడు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఇదైతే దేని గురించి అంటే చేనేత, ఈరోజు అయితే జాతీయ చేనేత దినోత్సవం. దీని సందర్భంగా అయితే ఆర్టికల్ ఇచ్చారు. ఇప్పుడు మానవ నాగరికత ప్రయాణంలో చేనేత ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఇప్పుడు హ్యూమన్ రిసోర్స్లో అయితే చేనేత అనేది అయితే ఒక మెయిన్ పార్ట్ అయితే యూజ్ అయితే అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు చేనేత అంటే క్లాత్స్ కదా, డ్రెస్సెస్, వీటిని అయితే డైరెక్ట్ ఒక మిషన్ అయితే ఉంటుంది, వాటితో అయితే చేస్తారు. సింధు నాగరికత కాలంలోనే మన దేశం నుంచి రోమ్, ఈజిప్ట్, చైనాలకు చేనేత వస్త్రాలు ఎగుమతయ్యాయి. ఇప్పుడైతే అప్పట్లో అయితే అప్పటి కాలంలో అయితే మన దేశం నుంచి ఈ చేనేత వస్త్రాలు అనేటివి అయితే రోమ్, ఈజిప్ట్ ఇంకా చైనా కంట్రీస్కి అయితే ఎక్స్పోర్ట్ అయితే చేశారు. భారతీయ పల్లెల్లో ఎక్కువ శాతం ప్రజలు వ్యవసాయ రంగంపై ఆధారపడి జీవిస్తున్నారు. ఇప్పుడైతే మన ఇండియా ఇప్పుడు ఈ స్థితిలో చూడ్డానికి అయితే ఫస్ట్ అయితే విలేజెస్లో అయితే పీపుల్ అయితే అగ్రికల్చర్ మీద అయితే ఉన్నారు. ఆ తర్వాత అయితే విలేజెస్లో ఈ చేనేత వస్త్రాలను అయితే కుడుతున్నారు. ఇంకా ఈ అగ్రికల్చర్ ఇంకా చేనేత వస్త్రాలు అనేవి అయితే ఒక మెయిన్ బ్యాక్ బోన్ అనేది చెప్పుకోవచ్చు ఇండియాకి అయితే. దాని గురించి అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు.
యూరియా అదే తీరయా అయితే ఇక్కడ దేని గురించి అంటే ఇప్పుడు చాలా వరకు ప్లేసెస్లలో అయితే యూరియా కొరత అయితే ఉంది. అందువలన చాలా మంది అయితే పంటలు అయితే సరిగ్గా పండించలేకపోతున్నారు యూరియా లేకపోవడం వల్ల అయితే ఇచ్చారు ఇక్కడ.
అమృతం పంచుతారు ఇక్కడ అయితే. ఇక్కడ డోనర్ మిల్క్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడైతే.
ఇప్పుడు వసుంధర పేజ్ కళ తెచ్చే కలువలు. ఇదైతే కొన్ని ఫ్లవర్స్ గురించి అయితే ఇచ్చారు. అంటే అవి చాలా బ్యూటిఫుల్ అయితే ఉంటాయి.
కన్నబిడ్డలపై అత్యాచారాలు అయితే ఇక్కడ సుప్రీంకోర్టు అయితే చెప్పిన కొన్ని తీర్పుల గురించి అయితే ఇచ్చారు. ఆ 60 లక్షల మంది వివరాలు ఇవ్వండి. బీహార్లో తొలగించిన ఓటర్లపై ఈసీకి సుప్రీంకోర్టు ఆదేశం. 45 పైసలకే రైలు ప్రమాద బీమా. కార్చిచ్చు దక్షిణ ఫ్రాన్స్లో భారీ కార్చిచ్చు వ్యాపించింది. అగ్నికీలల్లో దాదాపు 13,000 హెక్టార్ల ప్రాంతం, రాజధాని ప్యారిస్ కన్నా ఎక్కువ విస్తీర్ణం. అయితే ఇక్కడ ప్యారిస్లో, ఫ్రాన్స్లో అయితే ఏమైందంటే మొత్తంగా ఒక పెద్ద కార్చిచ్చు అయితే ఒక సిటీ మొత్తం అయితే ఒక సిటీ బౌండరీస్ అయితే ఏమైతే ఉంటాయో బౌండరీస్ చుట్టూ అయితే మంటలు అయితే ఉన్నాయి. అలాగే కొంచెం కొంచెం అది లోపలికి వెళ్ళడంతో చాలా మంది అయితే చనిపోయారు. వాటి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు sports page champions Siraj at the rate 15 కెరీర్లో ఉత్తమ ర్యాంకు అయితే సిరాజ్ గారు అయితే ఇప్పుడు 15th ప్లేస్లో అయితే ఉన్నారు. అలాగే 15th ప్లేస్లో మహమ్మద్ సిరాజ్ గారు 12 బౌలింగ్ వాళ్ళ అయితే ఇప్పుడు 12 నుంచి 15 దాకా దాదాపు అయితే ఉంది. సిరాజ్ 15, అలాగే ఇప్పుడు బూమ్రా గారు అయితే 16th ప్లేస్లో అయితే ఉన్నారు. శుభ్మన్ గిల్ గారు అయితే 13th place. ఆ విజయాలు కాకతాళీయం అయితే సచిన్ గారు అయితే అంటున్నారు. పరీక్షకు నిలిచాడు అయితే గంభీర్ గారు అయితే అంటున్నారు మన ఇండియన్ టీమ్ కోచ్.
తిరిగి రాకుంటే దిగిపోవాల్సిందే. ఇది అయితే ఫస్ట్ పేజ్ వచ్చింది, ఇక్కడ అయితే వచ్చింది. రిజర్వేషన్ల పెంపు సాధించి తీరుతాం. ఇదైతే భట్టి విక్రమార్క గారు అయితే అంటున్నారు, అంటే రిజర్వేషన్స్ గురించి.
మన పిల్లలు మరింత బాగా అయితే ఇక్కడ కొన్ని వర్క్స్ గురించి అయితే ఇచ్చారు. ఇక్కడ అయితే నాగరాణులు అయితే ఇక్కడ విద్యారాజు గారి గురించి అయితే ఇచ్చారు. ఈమె ఇప్పుడు చాలా వరకు పాములు అయితే పట్టింది. ఆకలి తీర్చే బ్యాంక్ అయితే ఇక్కడ ఫ్రీగా అయితే కొన్ని అన్నదానాలు లాంటి గురించి అయితే ఇచ్చారు. మేకల పద్మ వీధి కుక్కలకు అమ్మ అయితే ఇక్కడ ఏమైతే వీధి కుక్కలు అయితే ఉంటాయో ఆ ఊరికి సంబంధించిన అన్ని ఈ వీధి కుక్కలు అయితే ఒక ఆమె దగ్గర అయితే ఉంటాయి. గుట్టుకున్న చేప గుడ్డు తినేలా.
ఇప్పుడు మకరందం పేజ్. వరలక్ష్మి నమస్తుతే. ఇదైతే రేపైతే వరలక్ష్మి వ్రతం అయితే ఉంది కదా, ఆ ఫెస్టివల్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ప్రేమాభిమానాల పౌర్ణమి. ఇదైతే రాఖీ గురించి కూడా అయితే ఇచ్చారు. రాఖీ అయితే ఆగస్టు 9 అంటే వరలక్ష్మి వ్రతం తర్వాత రోజు.
ఇప్పుడు సినిమా పేజ్. సాబ్ రెండో భాగం ఉంది. అయితే ప్రభాస్ సార్ రాజా సాబ్ మూవీలో అయితే రెండో భాగం కూడా అయితే ఉంది. ఇప్పుడు కల్కి 2, సలార్ 2, అలాగే రాజా సాబ్ 2 ఇలా అయితే ప్రతి ఒక్క మూవీకి అయితే చాప్టర్ 2 అయితే ఉంటున్నాయని అయితే ఇచ్చారు.
ఇప్పుడు బిజినెస్ పేజ్. కీలక రేట్లని కదల్చని టారిఫ్ అనిశ్చితులు. వృద్ధి అంచనా 6.5% వద్దే. ద్రవ్యోల్బణ అంచనాల తగ్గింపు. రేట్ల కోత ప్రభావం వ్యవస్థలో ఇంకా కనిపించలేదు. మరణించిన వారి ఖాతాల సెటిల్మెంట్ సులువుగా. ఆర్బీఐ పరపతి విధాన సమీక్ష. ఇదైతే దేని గురించి అంటే RBI Reserve Bank of India ఏమంటుంది, ఇప్పుడు టారిఫ్స్ వల్ల అయితే ఉన్న రేట్స్ అనేవి ఏం తగ్గవు పెరగవు అనేది చెప్తున్నారు. వృద్ధి అంచనా అయితే 6.5% అనేది అనుకుంటున్నారు.
ఇప్పుడు
ఎటర్నల్ నుంచి వైదొలగనున్న యాంట్ ఫిన్. ఇదైతే ఒక ఎటర్నల్ కంపెనీ నుంచి అయితే ఇంకొక భాగం సపరేట్ అయితే విడిపోతుందని అయితే ఇచ్చారు.
5,375 కోట్లకు తన వాటా విక్రయించే అవకాశం. ఎటర్నల్ నుంచి అయితే ఒక పార్ట్ యాడ్ఫిన్ అయితే ఈ కంపెనీ అయితే విడిపోతుంది కదా, దాంట్లో అయితే తను అయితే మనీ 5,375 క్రోర్స్ అయితే తీసుకోబోతున్నారు. 2 రోజుల్లో 3.5 లక్షల కోట్లు ఆవిరి. IT, ఆరోగ్య సంరక్షణ షేర్లలో విక్రయాలు. ఎఫ్ఐఐ విక్రయాలు 4,999 కోట్లు, డిఐఐ కొనుగోళ్లు 6,794 కోట్లు. ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే నష్టాలు అయితే వచ్చాయి. 2 రోజుల్లో అయితే 3.5 ల్యాక్స్ అయితే నష్టపోయారు. ఇందులో అయితే IT, information technology ఇంకా ఆరోగ్య హెల్త్ సర్వీసెస్ వీటి ఈ షేర్స్ అనేది అయితే అమ్మేశారు. దానివల్ల అయితే వీటికి నష్టాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే 166 పాయింట్స్ అయితే తగ్గి 80,544 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే 75 పాయింట్స్ అయితే తగ్గి 24,574 పాయింట్స్ దగ్గర ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. మళ్ళీ ఈరోజు పెరగచ్చు లేదా తగ్గచ్చు. హుబ్లీలో ఇన్ఫోసిస్ ఏఐ కేంద్రం.
ఇప్పుడు ప్రతిభ పేజ్ సమాజ పురోగతికి సహాయపడే సాంకేతికత. ఏదే ఇక్కడ కొన్ని అంటే స్టడీ ల్యాబ్స్ గురించి అయితే ఇచ్చారు. ఇక్కడైతే నెహ్రూ తీర్మానంలో సామాజిక న్యాయం అయితే ఇక్కడ కొందరు అంటే జవహర్లాల్ నెహ్రూ అలాగే నెహ్రూ ఫ్యామిలీస్ వాళ్ళ గురించి అయితే ఇచ్చారు.
ప్రతిభ పేజ్ విస్తరిస్తున్న నగరాలకు విరివిగా సౌకర్యాల కల్పన. ఇప్పుడైతే సిటీస్ అనేటివి అయితే చాలా అయితే డెవలప్ అయితే అవుతున్నాయి కదా, వాటికి సరిపోయేటట్టు అయితే మనీ డివైడ్ చేసుకుంటే అయితే కల్పించాలని అయితే ఇచ్చారు. మౌలిక వసతులు, పట్టణాల ఆర్థిక అభివృద్ధి, ఇది ఒక మెయిన్ పార్ట్ అన్నట్టు. అందులో జాతీయ చేనేత దినోత్సవం, ఈరోజు అయితే జాతీయ చేనేత దినోత్సవం కదా, దాని గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. జనరల్ స్టడీస్, బయాలజీ, మైటోకాండ్రియా, ఇదైతే మైటోకాండ్రియా గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు చదువు పేజ్ కదలికతో ఏకాగ్రత. ఇదైతే కదలిక అంటే ఇప్పుడు కొంచెం చేంజ్ అనేది అయితే వస్తే స్టడీస్లో డిస్ట్రాక్షన్ అయితే అవుతుందని అయితే ఇచ్చారు. బీటెక్తో ఆర్మీలోకి వార్షిక వేతనం 18 లక్షలు, మహిళలు అర్హులే. ఇదైతే బీటెక్ తర్వాత అయితే ఆర్మీలో జాయిన్ కావాలి అనుకుంటే అయితే కావచ్చు అనేది ఇచ్చారు.
ప్రకృతి విధ్వంసంతోనే ప్రకోపం అయితే ఇక్కడ మొత్తం చాలా వరకు ఉత్తర కాశీలో అయితే ఇప్పుడు మొత్తంగా వరదలు అయితే వచ్చాయి. దీంట్లో చాలా మంది అయితే చనిపోయారు, ఇంకొంతమంది అయితే భూమిలో అయితే కూరుకుపోయారు. వాటి గురించి అయితే ఇచ్చారు కొన్ని ప్రకృతి విపత్తులు.
15 నుంచి స్త్రీ శక్తి పథకం, నేత మార్గాలకు 200 యూనిట్లు, మరమగ్గాలకు 500 యూనిట్లు ఉచిత విద్యుత్. ఇదైతే స్త్రీ శక్తి అనే ఒక పథకం గురించి అయితే ఇచ్చారు. ఇదైతే ఇండిపెండెన్స్ డే రోజు అయితే ఈ స్కీమ్లోకి అయితే తెస్తారని అయితే ఇచ్చారు.
20 లక్షల మందిని అన్నార్థులని చేసిన ఇజ్రాయెల్ మండలి భేటీలో సభ్య దేశాల ఆందోళన. అయితే ఇప్పుడు నిన్న అయితే ఇజ్రాయెల్ ఒక పెద్ద రాకెట్స్ మిసైల్స్ తోనే అయితే దాడి అయితే చేసింది గాజా పైన. ఇందువల్లనే అయితే 20 లక్షల మంది అయితే చనిపోయారు. ఇది ఇజ్రాయెల్ అయితే ఇంతమంది ఈ 20 లక్షల మందిని ఇరాన్లో ఉన్న వాళ్ళని చంపేసింది అని అయితే ఇక్కడైతే ఇచ్చారు. మాగా విద్యమానికి వారసుడు వాన్స్, ట్రంప్ ప్రకటన. అయితే మాగా అంటే America great, make America great again అని ఒక విద్యా సంస్థ లాగే అయితే పెట్టారు. ఇప్పుడు ఈ విద్యా సంస్థ వాళ్ళే అంటే ఇప్పుడు సిబిఎస్ఈ ఎలానో అలా ఈ అమెరికాలో అయితే మాగా అయితే అలా ఇప్పుడైతే దీనికి వారసుడు అయితే వాన్స్ గారు అయితే ఉంటున్నారు అని అయితే ట్రంప్ అయితే ప్రకటన చేశారు నిన్న.
విమాన నిర్వహణ సేవలు సొంతంగానే, ప్రభుత్వ కంపెనీకి దూరం.
మమ్మీ.
ఎయిర్ ఇండియా ప్రణాళికలు. ఇదైతే ఎయిర్ ఇండియా గురించి అయితే ఇచ్చారు. వాళ్ళైతే సొంతంగా అయితే విమాన నిర్వహణ సేవలు అయితే చేయబోతున్నారని. వాట్సాప్ నుంచి సేఫ్టీ ఓవర్ వ్యూ. ఇదైతే వాట్సాప్ నుంచి కూడా అయితే సేఫ్టీ ఓవర్ వ్యూ తీసుకోవచ్చు అయితే ఇచ్చారు. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ముఖ్యాంశాలు అండ్ న్యూస్ పేపర్.
న్యూస్ పేపర్.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.